మన దేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరూ ఓటెయ్యడానికి అర్హులు. అయితే వీరిలో కొద్దిమంది మాత్రమే ఎలక్షన్ల పట్ల ఉత్సాహంగా ఉన్నారు. వీరిలో కొందరు నేను మాత్రం ఓటెయ్యకపోతే దేశం తల్లకిందులవుతుందా అనుకుని ఓటెయ్యకుండా ఉండిపోతున్నారు. వారు ఓటెయ్యకపోతే సమాజ పరిస్థితి తలకిందులు కావడం నిజమని అటువంటి వారు గమనించాలి. ఇక్కడ ప్రతి ఓటు లెక్కించబడుతుంది. ఓటు వేయడానికి అంతులేని జనసంద్రం ఉన్నట్లు కనిపిస్తున్నప్పటికీ ప్రతి ఓటు లెక్కించబడుతుంది. నా ఒక్క ఓటు వేయకపోతే తేడా తెలియదులే అనే ఆలోచన నుంచి బయటకు వచ్చినప్పుడే పోలయ్యే ఓట్ల సంఖ్య పెరుగుతుంది. పోలింగ్తో పనేంటి, ఎవరు గెలిస్తే నాకేంటి అనుకునే వారి ఆలోచనలను కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకొని చూద్దాం. ఓ ఎన్నికలో అరవై శాతం పోలింగ్ నమోదైందని అనుకుందాం. అందులో పది మంది అభ్యర్థులుంటే వారి మధ్య ఓట్లు చీలగా మహా అయితే పోలైన మొత్తం ఓట్లలో పది నుండి పదిహేను శాతం లోపు ఓట్లు సాధించిన వాళ్ళు కూడా ఎన్నికయ్యే అవకాశం ఉంది. అంటే దాదాపు ఎనభై ఐదు నుండి తొంభై శాతం మంది అక్కరలేదు అనుకున్న వాళ్ళు సైతం ప్రజాప్రతినిధి అవుతారన్నమాట. అలా కాకుండా నూటికి నూరు శాతం లేదా ఎనభై నుండి తొంభై శాతం వరకు పోలింగ్ జరిగితే నిజమైన ప్రజాభిప్రాయం ఫలితాలలో ప్రతిబింబిస్తుంది. ఎక్కువ మంది కావాలనుకున్న వాళ్ళే ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతారు. కాబట్టి ఓటేద్దాం. ఎందుకంటే ఓటు అనేది పౌరుడి అస్తిత్వానికి ప్రతీక. ఓటు అనేది పౌరుడి భవిష్యత్తు. ప్రస్తుత మన ఈ స్థితిగతులను మార్చే శక్తి ఓటుకు మాత్రమే ఉంది. ఎంతసేపు ఇంట్లో కూర్చుని రాష్ట్రం అభివృద్ధి చెందాలి, దేశం పురోగతిని సాధించాలి, మనం బాగుపడాలి అనే తాపత్రయం మాత్రమే కాదు, ఓటు వేయడం కూడా ముఖ్యమే. ఉన్నత ఆలోచనలు కలవారు ఓటు వేయకుంటే ఓటుని అమ్ముకున్న వాళ్ళు, ఆ అరాచక అభ్యర్థి అనుచరులు మాత్రమే ఓటు వేసి కోతులన్నీ కలిసి కొండముచ్చికి పట్టం కట్టినట్లు అని వేమన చెప్పినట్లుగా అనర్హుడను గెలిపిస్తారు. ఆ అనర్హుడు అవగాహన లేని ఆలోచనలతో, అవినీతి అక్రమాలతో పరిపాలన సాగించినప్పటికీ నీకు ప్రశ్నించే అర్హత ఉంటుందా?
నువ్వు డబ్బు పెట్టి వస్తువు కొంటేనే ఆ వస్తువుపై నీకు హక్కు కలుగుతుంది. అలాగే ఓటు వేస్తేనే నీకు ప్రశ్నించే హక్కైనా విమర్శించే హక్కైనా వస్తుంది. కాబట్టి ప్రతి ఓటరు తమ సొంత ఆలోచనతో ఓటు వేయాలి. అప్పుడే మీరు ఎటువంటి ప్రలోభాలకు లోనుకారు. ఇలాంటి ఓట్లన్నీ ఏకమైతే డబ్బు పెట్టి కొనుక్కునే వాళ్ళు కాకుండా నిజంగా రాజకీయాలను బాగు చేద్దాం అనుకునే వాళ్ళకే అవకాశం వస్తుంది. సమాజం బాగుపడుతుంది. కాబట్టి ఆలోచించి ఓటు వేద్దాం, భవిష్యత్తుని నిర్మించుకుందాం. నమస్తే. ఇట్లు మీ జీకే.